తండ్రి, స్తోత్ర వందనాలు ప్రభా. నీ కృపతో నింపి నడిపించండి, బలపరచండి, భద్రపరచండి. ఈ తల్లిని ఆశీర్వదించండి, దీవించండి, నీ కృపతో నింపండి తండ్రి. సహాయం దయచేయండి. ఎవరు లేరు నాయనా నాకు అని చెప్పేసి అంటుంది ప్రభా. మరి కర్నూలు చుట్టుపక్కల గ్రామాలు 50 గ్రామాల్లో నేను సువార్త చెప్పినాను, నాకు చదువు లేదు, ఏం లేదు, దేవుడిచ్చిన జ్ఞానంతోనే నేను సువార్త ప్రకటించినాను అని చెప్తుంది ప్రభా. స్తోత్రాలు వందనాలు ప్రభా. ఆమె చేసినటువంటి పనికి నేను మరి ప్రతిఫలం మీరు పరలోకంలో ఇవ్వబోతున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. మీ కృపతో నింపండి తండ్రి. ఒంటరితనంగా ఉన్నది, మీరే తండ్రి దర్శించండి, తాకండి, ముట్టండి, సహాయం దయచేయండి, ఆరోగ్యం ఇవ్వండి, క్షేమం ఇవ్వండి, నెమ్మది ఇవ్వండి, శాంతి సంతోష సమాధానాలు కలుగును గాక. ప్రతి విధమైనటువంటి కీడు అపాయం తొలగించబడును గాక. దుష్టుడు ఈమెను ముట్టకుండా కాపాడండి. అనారోగ్యం గురై ఉన్నది ప్రభా, అనారోగ్యం లేకుండా ఆరోగ్యం దయచేయండి, క్షేమం దయచేయండి, నెమ్మది దయచేయండి. నేను ఆ తండ్రి ఇప్పటి నుంచి మంచి ఆరోగ్యము పొందుకొనును గాక యేసునామంలో. యేసునామంలో స్వస్థత విడుదలగును గాక. పునరుత్థాన శక్తి ఈమె పైన ప్రోక్షించబడును గాక. ప్రతి విధమైనటువంటి కీడు నుంచి విడుదల కలుగును గాక. ప్రతి విధమైన బంధకాల నుంచి, కట్ల నుంచి, చిక్కుముడుల నుంచి, నేను వ్యసనాల నుంచి విడుదల కలుగును గాక. ప్రతి విధమైన కీడు నుంచి తొలగించండి. మీ కార్యం జరుగును గాక యేసునామంలో. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త తండ్రి. నెమ్మది సమాధానం దయచేయండి తండ్రి. నాయన మీరే బలపరిచి భద్రపరచండి. తను చేసుకుంటున్నటువంటి పని పాటలు ఎందుకు తోడుగా నీడుగా ఉండి నడిపించండి తండ్రి. పనులు కూడా చేసుకోలేని పరిస్థితిలో ఉన్నది. మరి ఎవరు అన్నం పెడుతున్నారో మాకైతే తెలియదు ప్రభా. మరి సహాయం దయచేసి నీ కృపతో నింపి నడిపించి బలపరచండి తండ్రి. సహాయం దయచేయండి. మీరే తండ్రి ఆధారం, మీరే రక్షణకర్త ప్రభా. మరి మీరు బలపరచుదురని ప్రార్థిస్తుంటున్నాం. కృపాక్షేమములు వెంటరానియండి. ప్రతి విధమైనటువంటి కీడు నుంచి తొలగించండి. ఆత్మ సహాయం అనుగ్రహించుదురని యేసునామమున ప్రార్థించి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. యేసునామమునకే సంపూర్ణమైన విజయం కలుగును గాక. అపవాదికి సిగ్గు, అపజయం, ఓటమి కలుగును గాక. ఈ తల్లికి క్షేమం ఉండును గాక, నెమ్మది ఉండును గాక, సంతోషం ఉండును గాక, సమాధానం ఉండును గాక, మూడు పూట్ల ఆహారం ఉండును గాక, నీ కృప విస్తరించును గాక, ఆరోగ్యము క్షేమము వచ్చును గాక. యేసునామములో వేడుచున్నాం తండ్రి, ఆమేన్.